హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పెసరచేనికి మందు కొడుతున్నాం మందు కొడుతున్నాం. ఈ మందు వచ్చేసి లాన్సర్ గోల్డ్ ఒకటి, కోరోజిన్ ఒకటి. లాన్సర్ గోల్డ్ లాన్సర్ గోల్డ్లో కాన్బిడారు ఆర్తిని కలిసి ఉంటాయి అందులో. ఈ కోరోజిన్లో మాత్రం కోరోజిన్ మాత్రానికి పురుగు అనమాట. పెసరచేను ఏంటంటే ఇప్పుడు మంచి పూతకు వచ్చింది, మంచి పూత సన్న పిందెలు పడ్డాయి. చూడండి ఒకసారి, మంచి పూత పిందెలు పడ్డాయి, పూత కూడా ఉంది. కాకపోతే ఆడాడ ఆడ చెట్టు ఆడ చెట్టు ముడతలాగా ఉంది. దానికోసమని మనం కోరోజిన్ ఒకటి, కోరోజిన్ దాంతోపాటు లాన్సర్ గోల్డ్. గుర్రం గుర్తుంటుంది లాన్సర్ గోల్డ్ అంటే, ఎప్పుడైనా చూసుకోండి గుర్రం గుర్తుంటుంది అనమాట. లాన్సర్ గోల్డ్ అంటే లాన్సర్ గోల్డ్ గుర్రం గుర్తుంటుంది. రివర్స్ పెట్టినామమ్మా. కోరోజిన్ ఈ రెండు వచ్చేసి మాత్రానికి పెసరచేలో పెయిన్ బంక, పూతరాళ్ళు, పూత అధికంగా రావటానికి ఈ లాన్సర్ గోల్డ్ అనేది పనిచేసిద్ది. ఈ కోరోజిన్ మాత్రానికి పురుగు మాత్రం నెంబర్ వన్ చచ్చిపోద్ది. పురుగు పెసరచేలో పురుగు ఉంటే కనపడదు కాబట్టి ఆ పురుగు అనేది పెసరచేనికి కోరోజిన్ నెంబర్ వన్. ఎందుకంటే తినంగలో చావపోయినా వారం రోజులకైనా ఖచ్చితంగా ఐదు రోజులకి ఆరు రోజులకైనా చచ్చిపోద్ది. దానికోసమని ఈ రెండు తెచ్చుకోవడం జరుగుతుంది. చూడండి ఒకసారి మన వీడియో మొదటిసారిగా చూసేవాళ్ళు అయితే కొంచెం లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన వ్యవసాయం మనం పెట్టే వీడియోస్ మొత్తం వ్యవసాయం గురించే పెడుతున్నాం. మంచి మంచి వీడియోస్ తీసి పంపిస్తుంటాం. అప్డేట్ కోసం కోసమైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి ఒక్కటి మేము పత్తి దేనికి పెట్టినా, మిర్చికి, వరి పొలానికి, పత్తికి, దేనికి దేని గురించి వ్యవసాయం గురించి పెట్టినా మీకు అందుబాటులోకి వచ్చిద్ది. కొన్ని నచ్చకపోవచ్చు, కొన్ని నచ్చవచ్చు, కానీ ఒక్కోసారి మనం కొట్టే కూడా ఒక విధానంలో ఒక్కోసారి సెట్ అవుతాయి. దానికోసమని వీడియో చేయడం జరుగుతుంది. చూ ఒకసారి పెసర చూసుకోండి. పెసర మాత్రం మంచి పూత కాపు మీద ఉన్నది కాబట్టి మంచిగా మనం ఎలా కొట్టాలనో చూసుకొని ఖచ్చితంగా కొట్టుకోండి. ఇప్పుడు ఎకరానికి వచ్చేసి ఐదు నుంచి ఆరు ఐదు ఆరు టైములు పట్టిద్ది. ఆరు టైములు మనం కలుపుకునే విధానం కూడా మంచిగా వేరే వేరే మందుల్లో వేరే వేరే డబ్బాలలో పోసుకొని వేరే వేరే డబ్బాలలో పోసుకొని మంచి కలుపుకుంటే, కలుపుకునే విధానం మంచి కొట్టుకుంటే మనం కొట్టే విధానం కూడా మంచిగా పడుతుంది అనమాట. మనం ఎన్ని ట్యాంకులు కొట్టామంటే అన్ని ట్యాంకులు మంచిగా కొట్టుకొని ప్రశాంతంగా నిదానంగా కొట్టాలి. ఎప్పుడైనా ఉరుకులు పెట్టి కొట్టుకొని నిదానం కొట్టుకుంటే మనకి మంచిగా చేనికి పడిద్ది. మనకి మనం కొట్టిన మందు కూడా మనం అనుకున్న విధంగా పనిచేసిద్ది అనమాట. అందుకే వీడియో చేయడం జరుగుతుంది. చూసిన వాళ్ళు మాత్రానికి మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే షేర్ చేయండి. ఈ వీడియో ఇంతే. మళ్ళీ మా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని కొత్త కొత్త వీడియోస్ మన కోసం మనం సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే మేము పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మంచి మంచి వ్యవసాయం గురించి మంచి మంచి రిధం చెబుతుంటాం, ఆలోచించుకోండి. బాయ్ ఫ్రెండ్స్ మరి.
నడవలేక తిరిగింది.
పెసర మాత్రం నడుములు ఎత్తుకొచ్చింది, రెండు అడుగులన్నరకు వచ్చింది, అటు ఇటు మంచిగా ఎదిగింది. ఎందుకంటే ఈ సంవత్సరం మంచిగా ఉంది కాబట్టి, వ్యవసాయం అనేది మంచిగా ఉంది కాబట్టి మంచిగా వచ్చింది. మంచి కాపు పడుతుంది, పిండి ఉంది, పోతుంది. కాకపోతే ఆడొక్కటి ఆడొకటి పురుగు ఉంది కాబట్టి కోరోజన్ తెచ్చినమాట. కోరోజన్ అనేది నెంబర్ వన్కి పనిచేసిద్ది. కోరోజిన్ లాన్సర్ గోల్డ్ దీని బెస్ట్ మందులు అన్నమాట, ఒప్పుకోవాల్సిన మందులు ఇవి. నెంబర్ వన్ మందులు కాబట్టి కొట్టుకుంటే నెంబర్ వన్ ఉంటుంది. ఎకరానికి వచ్చేసి సింపుల్ రేట్లే, ఎకరానికి వచ్చేసి వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలే పడుద్ది. ఎకరానికి వచ్చి వెయ్యి రూపాయలే పడుద్ది. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్ ఫ్రెండ్స్ మరి.